ఆపరేషన్ సింధూర్లో మన తెలుగు బిడ్డ వీరమరణం పొందారు. సరిహద్దుల్లో భారతమాత రక్షణ కోసం పోరాడుతూ మురళీ నాయక్ అనే సైనికుడు నేలకొరిగాడు. ఎక్కడో మారుమూల తాండాలో నిరుపేద కుటుంబంలో జన్మించిన మురళీ నాయక్ తాను జవాన్ కావాలన్న చిన్నప్పటి నుంచి కల్ కంటున్న కలను నిజం చేసుకున్నాడు. ఆ కలను సాకారం చేసుకోవడానికి ఎంతో కష్టపడ్డాడు. అయితే మురళీ నాయక్ తల్లిదండ్రులు కూలి పనులు చేసుకునే వాళ్ళండి. కడు బీదరికంలో ఉన్న వ్యక్తి అనమాట. వాళ్ళ నాన్నగారు కన్స్ట్రక్షన్ నిర్మాణంలో డైలీ కూలీగా చేస్తారు. వాళ్ళ అమ్మగారు ఇళ్లల్లో పని చేసుకుంటారు. అయినప్పటికీ కూడా మురళీ నాయక్కి జవాన్ అవ్వాలి అని అని చాలా కోరిక ఉండేది. ఇద్దరు కలిసి పనిచేసి ఏకైక సంతానమైన మురళీ నాయక్ని కష్టపడి చదివించారు. టెన్త్, ఇంటర్, ఈ డిగ్రీ ఇలాగా కా ఎంత డబ్బు కూడబెట్టి ఆ బాబుని చదివించారనమాట. అయితే పాపం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన గుంటూరులో జరిగిన ప్రక్రియలో అగ్నివీర్గా సెలెక్ట్ అయ్యాడు మురళీ నాయక్. నిజానికి మురళీ నాయక్కి రైల్వేస్లో ఉద్యోగం వచ్చింది. కానీ జవాన్ అవ్వాలని చిన్నప్పటి నుంచి కల. అందుకనే ఆ రైల్వే ఉద్యోగం కూడా వదులుకున్నాడు. అయితే ఇక చనిపోయే ముందు ఆఖరి నిమిషాల్లో ఏం జరిగింది అంటే, తను తన స్నేహితుడికి ఫోన్ చేశాడు. సింధూర్ ఆపరేషన్ సింధూర్ ఉంది కదా, ఆ ఆపరేషన్ సింధూర్ కోసమని మా మన ఆర్మీ వాళ్ళు మొత్తం సెలవుల్ని రద్దు చేశారు, జవాన్లకి కానీ లేకపోతే పై ఆఫీసర్లకి కానీ. అయితే తన స్నేహితుడికి ఫోన్ చేసి, నేను ఇట్లాగా వెళ్తున్నాను ఆపరేషన్ సింధూర్కి, ఇప్పటి వరకు నేను చేసిన వృత్తిలో ఎన్నో రకాల సవాళ్ళని ఎదుర్కొన్నాను, కానీ ఈ సవాల్ చాలా పెద్దది, నాకు ఏదైనా అయితే మాత్రం నా తల్లిదండ్రుల బాధ్యత నీదే అంటూ తన స్నేహితుల్లో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిన ఇద్దరికి ఫోన్ చేసి చెప్పాడు. అయితే ఆ మాట విన్న స్నేహితులు చాలా బాధపడ్డారు. లేదురా, నువ్వు చాలా ధైర్యంగా వస్తావు, నాకు ఆ విషయం తెలుసు అని అన్నారు. కానీ నాకేదైనా అయినా మాత్రం తల్లిదండ్రులు మాత్రం జాగ్రత్తగా చూసుకోండిరా అని కొన్ని విషయాలను చెప్పి తను ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్కి తను వెళ్ళాడు. స్టార్ట్ అయిన రెండో రోజే చనిపోయాడు. అయితే తన స్నేహితుడితో మాట్లాడిన ఆఖరి మాటలు అవే. ఇక సైన్యంలో ఉన్నప్పుడు అతను ఒక ఆపరేషన్ అంటే బోర్డర్లో ఆయన ఫైట్ చేస్తున్నప్పుడు అక్కడ ఏమైందంటే పద్నాలుగు మంది సైనికుల్ని ఒంటి చేత్తో చంపేశాడు. అయితే ఇక అక్కడ ఎవ్వరూ లేరు, ఇంకా మనం ఈ జోన్ నుంచి బయటపడాలి అనుకునే టైంలో వెనక నుంచి ఆయన్ని చంపేయడం జరిగింది. వీరమరణం పొందారు. ఆయన నిజానికి భౌతికంగా దూరం అయ్యారు, కానీ భారతదేశం ఉన్నంత వరకు, ఈ పుణ్యభూమి ఉన్నంత వరకు మనందరి గుండెల్లో ఈ జవాన్ ఎప్పుడు నిలిచిపోయి ఉంటారండి. అవునా కాదా? మీకు కూడా తెలిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.